నర్సరావుపేట పల్నాడు జిల్లా All India Muslim Personal Law Board పిలుపు మేరకు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును వ్యతిరేకిస్తూ ఇత్తెహాదుల్ ఉలేమా వా ఆయిమా Narasaraopet Muslim Joint Action Committee ఆధ్వర్యంలో శుక్రవారం నర్సరావుపేట పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక ప్రకాష్ నగర్లోని ఈద్గా మైదానం నుంచి ముస్లిం మత పెద్దలు, వివిధ రాజకీయ పార్టీ ముస్లిం నేతలు, ప్రజా సంఘాల నాయకులు, ముస్లింలు ర్యాలీగా బయలుదేరి స్టేషన్ రోడ్డు మల్లమ్మ సెంటర్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా మత పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు. ముస్లింల ఆస్తులను కాపాడాలని, వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ మధులతకు వినతి పత్రం అందజేశారు. నరసరావుపేట ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో అధిక సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
तीसरा कलमा पढ़ के चलो। पानी पीते हाँ बच्चा तो जवान छोकरे पानी पीते नहीं लो जाओ तो जब तक पीना गले तो छाछ पी ला पीते रहते हैं।
గత పదేళ్ల నుంచి చూస్తూ ఉంటే బీజేపీ ప్రభుత్వం నల్లధనాన్ని తీసుకొస్తానని చెప్పింది, అది తీసుకురాలేదు. అలాగే కోటి ఉద్యోగాలు సంవత్సరానికి అని చెప్పింది, అది ఇవ్వలేదు. ఇది ఏడ ప్రశ్నిస్తారని చెప్పేసి ఇక్కడ మసీదు మందిరు హిందూ ముస్లిం గొడవలే తప్పనుచ్చి బీజేపీ వచ్చిన దగ్గర నుంచి ఏ వర్గానికి సంతోషంగా ఉండాలి, ఏ వర్గం సంతోషంగా ఉంటుందో భారతదేశంలో చెప్పాలి. ఈ రోజు చూసుకుంటా ఉంటే గతంలో ఎన్ఆర్సీ అన్నారు, మైనార్టీలు భయభ్రాంతులకు గురి చేశారు. ఈ రోజు అలానే వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకొచ్చి దాదాపుగా భారతదేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమి ఉంది. ఈ భూమి మొత్తం బడాబాబులకి, పెద్ద బాబులకి, అంబానీ ఆదాని లాంటి వారికి కట్టబెట్టేందుకు కేవలం ఈ చట్టం వల్ల అమలు చేస్తా ఉన్నారు. అలాగే భారత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే ముస్లిం మొత్తం ముస్లిం సోదరులు మొత్తం నా మిత్రులు అని చెప్పుకున్నటువంటి chandrababu నాయుడు గారు మొన్న రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులు ఇచ్చి వాటేసుకున్న chandrababu నాయుడు గారు మరి ఈ రోజు ఈ చట్టానికి మద్దతు ఎలా ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. నితీష్ కుమార్ పాస్వాను అలాగే మన chandrababu నాయుడు గారు వ్యతిరేకించినట్టయితే ఈ చట్టం అమలయ్యేది కాదు హండ్రెడ్ పర్సెంట్ గా. గెలిచేటప్పుడేమో ముస్లిం ఓట్లు కావాలి, గెలిచిన తర్వాత ఎన్ని పోట్లు పొడవాలి మమ్మల్ని. ఇప్పటికైనా సరే ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ముస్లిం పర్సనల్ లా బోర్డు, అలాగే తర్వాత తర్వాత వచ్చేసి ఉలుమా ఉలుమా అయ్యుమ్మ కమిటీ, ముస్లిం జేఏసీ కమిటీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
भाई थोड़ी देर यहाँ रफ्तार सुस्त करो, थोड़ी हल्का, थोड़ा स्लो हो जाओ, थोड़ा स्लो हो जाओ भाई। आगे पीछे अच्छा बहुत आ रहे, आराम से चलो, स्लो चलो यहाँ भाई। अच्छा खासा मजमा पीछे आ रहा, बहुत मजमा पीछे आ रहा, बहुत ज्यादा मजमा पीछे आ रहा।
పచ్చడి
दो चार मिनट रुकाओ यहाँ।
भाई भाई आराम से चलो, स्लो चलो, रुक जाओ एक मिनट, रुक जाओ रुक जाओ रुक जाओ भाई, पीछे काफी मजमा आ रहा, रुक जाओ भाई, रुको एक मिनट में चलेंगे, रुक जाओ। तो तमाम हजरात पूरे।
అస్సలాముఅలైకుం. ముస్లిం సోదరులందరూ అస్సలాముఅలైకుం. ముఖ్యంగా మా ముస్లింల మీద జరుగుతున్న దాడికి ఈ రోజున మా ముస్లింలందరి పార్టీకి అతీతంగా ఈ రోజున మేము ర్యాలీ, శాంతి ర్యాలీ చేస్తున్నాము. మాకు మేము ఒకటే అడుగుతున్నాము, మా మా వక్ఫ్ బోర్డు సవరణ చేసి మా ఆస్తుల మీదకి ఎందుకు రావాలి? మా ఆస్తుల మీద మీకు ఏంది? మీరు మాకు కావాల్సింది మా ముస్లిం సోదరులు అందరికీ మా ఆస్తులు మాకు వక్ఫ్ బోర్డు సవరణ తీసేసి మాకు మా ఆస్తులు మాకు అప్పచెప్పడమే. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మీరు చేయకపోతే మేము చాలా ఇబ్బంది పడతాము. మీరు ఎప్పుడు లేని విధంగా మీరు చేయడం అది పద్ధతి కాదు. కాబట్టి మాకు ముస్లిం సోదరులందరికీ న్యాయం చేయాలని మేము శాంతి ర్యాలీ చేస్తున్నాం.